Hello everyone, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి stenographer కి సంబంధించి అంటే సో మనకి SSC ద్వారా అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి అంటే పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకు కూడా వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ చూసుకోవచ్చు. So website of the staff selection కమిషన్కి సంబంధించినటువంటి సో అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. S S C dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో అదేవిధంగా మనకి stenographer గ్రేడ్ సి అండ్ డికి సంబంధించినటువంటి so two thousand twenty four గాను ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో అదేవిధంగా సో ఇంపార్టెంట్ డేట్స్ దగ్గర అయితే చూసుకోవచ్చు మనకి. సో ఆన్లైన్ అప్లికేషన్స్ గాను సో ట్వంటీ సిక్స్త్ జూలై నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరిగినాయి. సో అదేవిధంగా సెవెంటీన్ ఆగస్ట్ వరకు అయితే కొనసాగించడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్కి సంబంధించి అక్టోబర్ నెంబర్లో అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో టోటల్గా వేకెన్సీస్ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ అయితే వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇండియన్ సిటిజన్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి stenographer గ్రేడ్ సికి సంబంధించి అంటే పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. stenographer గ్రేడ్ డికి సంబంధించి సో పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అయితే చూసుకోవచ్చు. అప్పర్ ఏజ్ లిమిట్కి సంబంధించి సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. సో stenographer కి సంబంధించి గ్రేడ్ సికి గాను సో పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా stenographer గ్రేడ్ డికి సంబంధించి సో పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు అంటే సో ముప్పై రెండు సంవత్సరాలుగానైతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనకి సో ఓబీసీకి సంబంధించి త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. సో పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి సో గ్రేడ్ సి గాను అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా stenographer గ్రేడ్ డికి సంబంధించి సో పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ఇంక ఈ పోస్టులకి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి సో కేవలం ట్వెల్త్ క్లాస్ పాస్ అయితే చాలు ఫ్రెండ్స్, మీరు ఉద్యోగాలకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ఇంటర్మీడియట్ అయితే పాస్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో కేవలం ట్వెల్త్ క్లాస్ పాస్ అయితే చాలు ఫ్రెండ్స్, మీరు ఈ పోస్టులకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ how to apply దగ్గర వచ్చేసి చూసుకోవచ్చు. మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే so application must be submitted only online మోడ్కి సంబంధించి అంటే సో మీరు ఆన్లైన్లో అయితే అప్లికేషన్స్ అని దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి అంటే S S C dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే అక్కడైతే రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దాంతోపాటు నెక్స్ట్ ఇక్కడ మనకి అప్లికేషన్ ఫీకి సంబంధించి అంటే సో జనరల్ వాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. సో ఎస్సీ ఎస్టీ అదేవిధంగా పీడబ్ల్యూడికి, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించిన ఎటువంటి ఫీ అయితే ఉండదు ఫ్రెండ్స్. ఫీ నుంచి అయితే మినహాయింపు అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి సో ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేసి అయితే ఇక్కడైతే మన telugu రాష్ట్రాలకు సంబంధించిన ఎగ్జామ్ సెంటర్స్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకి. సో ఇక్కడైతే చూడండి. సో telugu రాష్ట్రాలకు సంబంధించిన ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సో గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, అదేవిధంగా విశాఖపట్నంకి సంబంధించిన ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉన్నాయి. సో telangana కి సంబంధించిన హైదరాబాద్, వరంగల్లో అయితే ఎగ్జామ్ సెంటర్స్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించిన సో మనకి ఇక్కడ చూసుకోవచ్చు జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ ఉంటుంది. సో జనరల్ అవేర్నెస్ అయితే ఉంటుంది. సో ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి అంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో టోటల్గా వచ్చేసి హండ్రెడ్ గాను హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటాయి. So two hours time duration అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి స్కిల్ టెస్ట్కి సంబంధించి అంటే stenographer కి సంబంధించి అంటే సో stenographer డీకి సంబంధించి అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే ఉంటుంది. సో టైం డ్యూరేషన్ వచ్చేసి ఫిఫ్టీ మినిట్స్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా సో హిందీకి గాను సో సిక్స్టీ ఫైవ్ అయితే ఉంటుంది. సో stenographer ఇంగ్లీష్కి సంబంధించి అంటే ఫార్టీ అయితే ఉంటుంది. సో stenographer సికి సంబంధించి అంటే హిందీకి ఫిఫ్టీ ఫైవ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇది friends stenographer grade C and డికి సంబంధించి అంటే. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. సో అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా వీడియోని అయితే షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.